నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు ఒకసారి చూసుకుందాం. అది సంబంధించి హైదరాబాద్కు తలమానికంగా ఉన్నటువంటి, తెలంగాణకు తలమానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో అవినీతి అక్రమాలు రోజు రోజుకు పెచ్చు పెరుగుతూ ఉన్నాయి. ఎంత ఘోరమా ఇది! ఉద్యోగస్తులను పెట్టిండ్రు, మున్సిపాలిటీలను పెట్టిర్రు. మున్సిపాలిటీ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వల్ల ఆ హైదరాబాద్ మహానగరం డెవలప్మెంట్ అవుతా ఉంటుంది అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. అవినీతికి అడ్డాలుగా మారినాయి ఈ మున్సిపాలిటీలు అని చెప్పేసి ఒక శీర్షికలో వార్తలు వచ్చినాయి. అన్ని పేపర్లలో వచ్చింది. ప్రతిరోజు ఏదో దిక్కున జరుగుతూనే ఉన్నది. అవినీతికి అడ్డాలుగా జరుగుతున్నాయి. తరచూ ఏసీబీ అధికారులు దాడులు చేస్తూనే ఉన్నారు. అధికారుల తీరు మాత్రం మారతలేదు. దీనికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు రోజు రోజుకు అక్రమ నిర్మాణాల పైన డబ్బులను జేబులలో వేసుకొని ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు. వీళ్ళే అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది ఒకసారి ఆలోచన చేయాలి. నిన్నటి మొన్ననేమో ఆ మన చందానగర్ మున్సిపాలిటీ పరిధిలో ఒక లేడీ కంప్యూటర్ ఆపరేటరే యాభై లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డదని చెప్పేసి పెద్ద శీర్షిక వచ్చింది. అది మరొక ముందే మళ్ళా రెండు మూడు రోజుల పరిధిలోనే నార్సింగ్ సంబంధించినటువంటి నార్సింగ్ టౌన్ ప్లానింగ్ మహిళా అధికారి మణిహారిక ఒక అపార్ట్మెంట్ విషయంలో నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండ్ గా పట్టుబడ్డది ఏసీబీ అధికారులకు. అంటే ఎంత పెద్ద అవినీతి జరుగుతాను చూసిండ్రానే? సిగ్గుండాలే, సిగ్గుండాలే వీళ్ళకు. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం పనిచేయాల్సిన వీళ్ళు డబ్బులు తీసుకొని ప్రభుత్వ నిబంధనలను తుంగలోకి తొక్కుతా ఉంటారు. మీ వీళ్ళ ప్రతాపం ఎవరి మీద ఉంటుంది? ఆ రోడ్ల మీద డబ్బాలు, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుంటోళ్ళ మీద, చిన్న చిన్న ఏదో అమ్ముకుంటోళ్ళ మీద వీళ్ళ ప్రతాపం చూపుతారు. కానీ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని వీళ్ళ అవి అవినీతిని ప్రోత్సహిస్తారని చెప్పేసి పేపర్లో ఇస్తారు. నిజం కూడా. ఇది ఒక వార్త చూస్తున్నాం. తరచూ ఏసీబీ అధికారులు దాడి చేస్తున్న అధికారుల తీరు మారడం లేదు. కొన్ని రోజుల క్రితం రాజేంద్ర నగర్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేసి డిప్యూటీ కమిషనర్ పట్టుకున్న విషయం తెలుసు. తాజాగా మంగళవారం నార్సింగ్ టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక ఓ ప్లాట్ విషయంలో ఎల్ఎస్ఆర్ ఎల్ఆర్ఎస్ క్లియర్ కోసం నాలుగు లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండ్ గా పట్టుకుంది. ఆమె మున్సిపల్ పరిధిలో భారీగా అవినీతికి పాల్పడుతున్న ఆరోపణలు ఉన్నాయి. ఇది ఒకటే కాదు, చాలా దిక్కులలో ఇదే వ్యవస్థ ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. ఇది నిర్మాణాలు జరుగుతుంటే కూడా ఈ చిన్న చిన్న కంప్లైంట్లు ఇస్తే పట్టించుకున్న దాఖలాలే కనపడతలేవు. ఏదో చిన్న చిన్న చేతులు దులుపుకొని వాళ్ళ దగ్గర పోయి ముడుపులు తీసుకొని వదిలేస్తా ఉన్నారు. సత్యం కూడా ఇది కాదా? ఎందుకు మరి వీళ్ళు వీళ్ళు నిజంగా పనిచేస్తే ఇంత పెద్ద అక్రమ నిర్మాణాలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి? ఇంత పెద్ద పెద్ద పర్మిషన్ లేకున్నా కూడా అదనపు అంతస్తుల నిర్మాణాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి? వీళ్ళ ప్రోద్బలంతో కాదా? వీళ్ళ యొక్క బలంతో కాదా? ఇది ఒకసారి ఆలోచన ప్రజలారా మీరు నిలదీయాలి. ఎందుకంటే ఏమే మీరు ప్రభుత్వానికి ఆదాయ మార్గాలనన్నా కల్పించాలి, లేదంటే అక్రమంగా నిర్మించిన వాటిని కూల్చేయాలి. ఇది కాదా? వీళ్ళ అక్రమ నిర్మాణాలకు మీరు వత్తాసు పలికితే ఇక్కడ రేట్లు ఆ రియల్ ఎస్టేట్ సారీ రెంటలు ఇచ్చే వాళ్ళకు వాళ్ళ ఇబ్బందులకు గురవుతుంది. వాళ్ళు చాలా అగమ్య గోచరానికి గురవుతారు. ఎందుకంటే వాళ్ళు రేట్లు విపరీతంగా పెంచుకుంటా ఉన్నారు. విపరీతంగా పెంచుకుని సామాన్యుల పైన కూడా భారం పడతా ఉన్నారు. దీనిపైన ఆలోచన చేయాలి. మున్సిపల్ పరిధిలో భారీగా అవినీతి పాల్పడిన ఆరోపణలు ఉన్నాయి. మున్సిపల్ పరిధిలో పుట్టగొడుగులుగా కన్వెన్షన్ ప్రతి ఒక్క మున్సిపాలిటీ, హైదరాబాద్ మహానగరానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీలలో కన్వెన్షన్ అక్రమంగా కన్వెన్షన్లు ఏర్పాటు చేస్తా ఉన్నారు. షెడ్లు నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. సెల్లార్లు కూడా పర్మిషన్ లేకుండా తవ్వుతా ఉన్నారు. అక్రమ నిర్మాణాలన్నీ జరుగుతూ ఉంటే ఏ మాత్రం టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకుంటారు అనే మీరు చెప్తాను కూడా చర్యలు తీసుకుంటలేరు. మీకు చెవుకు పేరు పారినట్టున్నది. అంటే మీరు ఇవ్వాల్సిన బాధ్యత విస్మరిస్తా ఉన్నారు. ఏమంటే మాకు మ్యాన్ పవర్ లేదా? మరి చెప్పిన కాడికన్నా పోవాలి కదా, మీరు వేరే మార్గాలు ఎంకులాడాలి కదా. అది లేకుండా మీ యొక్క ప్రోద్బలం ఇప్పుడు అక్రమ నిర్మాణంగా షెడ్ వేస్తా ఉన్నాడు, కన్వెన్షన్ హాలు నిర్మాణాలు చేస్తా ఉన్నారు, అదనపస్తులు నిర్మాణాలు చేస్తా ఉన్నారు. మరి ఎక్కడ పోతుంది మీ ఉద్యోగ బాధ్యత అంతా ఎక్కడ పోతుంది? ఆలోచించుకోవద్దా? వాస్తవానికి ఇది ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మున్సిపల్ పరిధిలో చాలా భాగం నూట పదకొండు ఒక జీవోలో ఈ పరిధిలోనే పనిచేయాల్సిన సందర్భం ఉంటుంది. ఈ నిబంధన ప్రకారం నూట పదకొండవ నిబంధన ప్రకారం నిర్మాణాలను ఇక ఉంటది. ఏంటంటే ఈ విధానంలో కన్వెన్షన్లు, షెడ్ల నిర్మాణానికి అనుమతి లేదు. హైదరాబాద్లో ఈ నిర్మాణం జరుగుతూ ఉన్నది, నూట పదకొండు ఒక జీవో అమల్లో ఉన్నది. దీనివల్ల కన్వెన్షన్ హాళ్ళకు నిర్మాణానికి పర్మిషన్ లేవు, షెడ్లకు కూడా పర్మిషన్ లేదు. అయినప్పటికీ మీరు పెద్ద మొత్తంలో జరుగుతుంటే కూడా మీరు ఏం చేస్తానంటూ ఒకసారి ఆలోచన చేయాలి. పైసలు తీసుకొని జేబులు వేసుకొని పోతే అయిపోతుందా? వేరే మార్గాలన్నా ఎంకులాడి, లేకపోతే పర్మిషన్ ఇస్తారా, లేకపోతే ఇంకే వేరే మార్గాలు ఎంకులాడి ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు చూడాలి కదా. ఈ రోజు ముఖ్యమంత్రి గారేమో రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నది, ఆ కనీసం జీతాలు ఇచ్చే సందర్భం లేదు, చాలా వరకు సంక్షేమ పథకాలు కూడా అందియలేకపోతున్నాం అని చెప్పేసి అంటారు. అంటే ఒక ఇలాంటి ఈ మీరు అవినీతి చేయకుండా ఉంటే ఒక హైదరాబాద్ మున్సిపాలిటీ నుంచి ఒక రాష్ట్రం మొత్తం అప్పు మొత్తం తీరేటట్టున్నది. ఎందుకంటే చూస్తాను, మన కళ్ళతో చూస్తాను కదా, పెద్ద పెద్ద నిర్మాణాలు ఇంతింత పెద్ద నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, షెడ్ల నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. దీన్ని ఆపేటువంటి మీరు ఇక మీరు డబ్బులు తీసుకుని అలవాటు పడ్డారు కదా, డబ్బులు తీసుకోవడానికి అలవాటు పడ్డారు కదా, మీరు న్యాయం ఏడ చేస్తారు? దీనికి సంబంధించిన మున్సిపల్ మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇదే కొనసాగింపు ధోరణి చేస్తే రాష్ట్రం మొత్తం అవినీతి అయిపోతుంది, ఆదాయం రాదు, సంక్షేమ పథకాలు అందించడానికి కూడా వీలు కాదు. ఇప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. కానీ అక్రమాల్లో కుమ్మక్కైన మున్సిపల్ అధికారులు నిబంధనకు నీళ్లు వదిలిన ఒక్కొక్క నిర్మాణం కన్వెన్షన్ నుంచి లక్షల్లో మేర డబ్బులు తీసుకుని పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. మున్సిపాలిటీలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకుని చర్యలు తీసుకోవాల్సిన స్పెషల్ ఆఫీసర్ ఏమాత్రం పట్టించుకుంటలేడు. ప్రత్యేక అధికారి దృష్టి సారించకపోవడంతో అక్రమ నిర్మాణాలు కోకలుగా వెలిశాయి. ఒక నార్సింగ్ మున్సిపల్ పరిధిలో నూట పదకొండు జీవో పరిధిలో, అదేవిధంగా గండిపేట చెరువు బఫర్ జోన్ లో అడ్డగోలుగా కన్వెన్షన్లు వేశారని చెప్పేసి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రతినిధి పద్మనాభరెడ్డి ప్రగతి భవన్లో కూడా ఫిర్యాదు చేసిండ్రు. అంటే పరిస్థితి ఏ విధంగా ఉన్నదో చూడాలి. ఇంత వాళ్ళు కూడా అక్కడ పోయి పరిమి కంప్లైంట్ ఇద్దా కూడా లేదు. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఏమన్నా కంప్లైంట్ అంటారు. మున్సిపాలిటీ శాఖ అధికారుల దగ్గర పోయి సామాన్యులు పోయి ఇక్కడ అక్రమ నిర్మాణం జరుగుతుంది, దాన్ని అరికట్టండి, దీనివల్ల మా పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉన్నది, కానీ కనీసం దానికి సంబంధించినటువంటి పరిధిలో వాళ్ళు కడతలేరు, ఆ కనీసము సెట్ బ్యాక్ కూడా వదులుతలేరు, నాలాలను కూడా ఆక్రమించుకుంటారని చెప్పేసి కంప్లైంట్లు ఇస్తే ఆ చూద్దామని చెప్పేసి అంటారు. దాని మీద చర్యలు ఉంటలేవు, తీసుకుపోయి చెత్తబుట్టలో పారేస్తాను. ఇప్పుడు మీ దగ్గర కుప్పలు కుప్పలు ఉంటాయి. ప్రతి ఒక్క మున్సిపాలిటీ దగ్గర మీ దగ్గర కుప్పలు కుప్పలుగా పేరుకపోయినటువంటి ఆ ఈ అప్లికేషన్లు ఏం చేస్తారు మీరు? దీనిపైన చర్యలు ఏ విధంగా తీసుకుంటారు తీసుకుంటారా అనే మీరు ఏదో వదిలేస్తారు, మీకు జీతాలు వస్తాయి, వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు వస్తాయి, ఇక మీరు ఏం చేస్తారు? వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి చేసేటువంటి అధికారుల పైన, టౌన్ ప్లానింగ్ అధికారుల పైన, దానికి సంబంధించిన కమిషనర్ల పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వీళ్ళు అనుకున్న అవినీతి గండిపేట మండలంలోని బల్లగూడ, జఫర్ మున్సిపల్ కార్పొరేషన్, నార్సింగ్, మణికొండ మున్సిపాలిటీలో అవినీతి పేరుకపోతా ఉన్నది. స్థానికులలో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం అవుతున్నది. సంబంధిత అధికారులు అక్రమార్కులతో కుమ్మక్కాయి ఆడింది ఆడే పాడిందే పాడగా వ్యవహరిస్తున్నారు. నిజంగా కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇద్దామని పోతే కనీసం అధికారులకు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తాం, మేము ఆల్రెడీ అధికారులతో మాట్లాడుకున్నాం, వాళ్ళే కట్టుకోమన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అంటే మీరు భరోసా ఇచ్చిన తర్వాత మీరు చట్టాన్ని గౌరవించి దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి మీరు చేయాల్సిన సందర్భంలో ఇలాంటి తప్పులు మీరే చేస్తే ఈ అవినీతి ఎక్కడ అరికడతారా? సిగ్గుంటుందా మనకు? జీతాలు తీసుకుంటాం కదా, ఇది లేకుండా మనం ఏం చేస్తాం? కమిషనర్లు ఇప్పటికైనా కూడా ఈ మీరు పని చేయండి, ప్రభుత్వానికి ప్రభు ప్రభుత్వ పక్షాన పనిచేయండి, జేబులు నింపుకోవడానికి కాదు మీకు ఉద్యోగాలు ఇచ్చింది. మీరేదో మంచి చేస్తారని మీకు ఉద్యోగాలు పెడితే దాన్ని మొత్తానికి నామరూపాలు లేకుండా చేసి అవినీతి అడ్డాలుగా మారుస్తారు మున్సిపాలిటీలను. ప్రతి ఒక్క మున్సిపాలిటీలో అవినీతి అడ్డాలుగానే మారుతాయి. ఎందుకంటే కళ్ళకు కనపడతా ఉన్నది చూడండి. శేర్లింగంపల్లి నియోజకవర్గం తీసుకోండి, శ్రీరామ్ నగరు, చందానగరు, అబీజ్పేట, ఆ గచ్చిబౌలి, కొండాపూరు ఇలాంటి ఏరియాలలో విపరీతంగా అక్రమ నిర్మాణాలు జరుగుతాయి. మీ కళ్ళకు కనపడతలేదా? మీ కళ్ళకు కనపడతలేదా? దీని మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నారు? లేకపోతే చర్యలు తీసుకోలేకపోతే కనీసం దీన్ని మా మార్చి అక్రమ అదనపు అంతస్తులు కడతా ఉన్నారు కాబట్టి దీనికి కొంత ట్యాక్సీ కడుతుంది కాబట్టి ఇది ప్రభుత్వానికి ఆదాయంగా ఉండాలని చెప్పి చూపెట్టాలి. ఎందుకు చేస్తలేరా మీరు? అట్లా చేస్తే మరి మీ జేబులెట్ల నిండితే మీరు మళ్ళా కోట్ల కోట్ల పరిగెడే ఎట్లా ఎత్తాలి? అట్లా చేయరు కదా, మీకు పైసలే కావాలి. ఇప్పటికైనా కూడా ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి సామాన్య ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నాం. ప్రతి పనికి సామాన్యుల నుండి డబ్బు కోసం పిండి పిప్పి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసి అక్రమ నిర్మాణ విషయంలో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాల్సిన టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళకి వత్తాసు పలుకుంటా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అక్రమ నిర్మాణాలకు సహకరిస్తా ఉన్నారు. ఇది నిజం, ఇది సత్యం. ఖచ్చితంగా మీరు అక్రమ నిర్మాణాలకు సహకరించడం వల్లనే అవి జరుగుతూ ఉన్నాయి. లేకపోతే ఇంతెందుకు జరుగుతుందా? ఇంత బార్బాటంగా మెయిన్ మెయిన్ రోడ్ల పైన ఎక్కడ చూసినా కూడా విపరీతమైన బిల్డింగ్లు, పెద్ద పెద్ద అంతస్తుల బిల్డింగ్లు కట్టండి, డెవలప్మెంట్ కావాలి, కానీ ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా ఉండాలి కదా. ఏం చేస్తారు? కొన్ని దిక్కుల ఇప్పుడు ఈ కరెంటు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఏం చేయాలి? ఇది అక్రమ నిర్మాణం అని ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కట్టిరా, దీనికి ఎట్లా మేము కరెంటు ఎట్లా సప్లై చేయాలని చెప్పేసి అనాలి. కానీ వాళ్ళు కూడా నిబంధనల విరుద్ధంగా వాళ్ళు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. అంటే దీనికి సంబంధించినటువంటి వ్యవస్థల మొత్తం లోపం జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఈ మున్సిపాలిటీలే అవినీతికి అడ్డాలుగా మారిపోయి మున్సిపాలిటీల పైన నమ్మకాన్ని కోల్పోయే సందర్భం ఉంటుంది, ప్రజలు తిరగబడే సందర్భం కూడా వస్తుంది అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. మారలే అసలు మా ఈ అధికారులు ఎట్లా మారుతారు? వాళ్ళ పైసలు వస్తాను కదా, పైసలు వచ్చినాక ఎందుకు మారుతారా? అసలు వీళ్ళను ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయాలి. నిజంగా దొరికిన వాళ్ళని ఏదో మొత్తానికి లేకుండా రిమూవ్ చేసి పారేయాలి. ఏదో నాలుగు రోజులు సస్పెండ్ చేసి మళ్ళీ ఆ విధులకి ఇస్తే వాళ్ళు ఆగుతారా? ఆగుతారా? అది వాళ్ళకి అలవాటు పడ్డ ప్రాణం ఎట్లా అవుతుంది? వాళ్ళు అదే విధంగా చేస్తూ ఉంటారు. రాజేంద్ర నియోజకవర్గంలో తరచూ ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. అంతటా ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. దాడులు చేసినప్పటికీ కానీ ఆ రోజు ఏదో తూతూ మంత్రంగా ఏదో ఆర్భాటంగా చేసి తెల్లారి వీళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు ఈ కమిషనర్లు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ. వీళ్ళకి భయం అనేది లేకుండా పోయింది, భయం అనేది లేకుండా పోయింది. కానీ ఈ అక్రమ నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ఇలాంటి అవినీతి అధికారులను ఎమ్మట తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఓ హోటల్లో యాజమాన్యం నుంచి మూడు లక్షల రూపాయలు తీసుకుంటూ ఏపీసీకి పట్టుబడ్డ విషయం తెలిసింది. తరచూ ఏసీ అధికారులు దాడులు చేస్తున్న అవినీతి అధికారులు మాత్రం భరతం పడుతున్నా కూడా పరిస్థితులు ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. మున్సిపల్ ఉన్నతాధికారులు అక్రమార్కులతో అంటాగుతూ చేతి కేంద్ర గాడి జేబులో నింపుకుంటున్నారు విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. లోతుగా దర్యాప్తు జరుపుతున్నాం ఏసీబీ అధికారులు చెప్తా ఉన్నారు. నిజంగా ఇంకా లోతుగా చేయాల్సిన అవసరం ఉన్నది, దర్యాప్తు చేయాలి. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణం ఇక్కడ జరుగుతాను, ఇక్కడ పనిచేసే అధికారి ఏం చేస్తాడు, దీనికి దీనికి సహకరిస్తానంటే వాళ్ళు ఎంతో కొంత డబ్బులు తీసుకుని సహకరిస్తారనే దానిపైన ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. నార్సింగ్ టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక విషయంలో లోతుగా దర్యాప్తు జరుగుతున్న ఒక్కరినే కాదు సార్, అందరినీ ఇలా చేసే వాళ్ళందరినీ దర్యాప్తు చేయాలి. మణిహా మణిహారిక ఉద్యోగ నిమిత్తం ఉద్యోగం చేయాల్సింది పోయి నాలుగు లక్షల రూపాయలు ఈ లంచంగా తీసుకుంటుంది అంటే ఎంతమంది దగ్గర ఎన్ని లంచాలు తీసుకున్నారో, ఈ టౌన్ ప్లానింగ్ లలో ఎంత అవినీతి జరుగుతుంది అనేది ఇది నిదర్శనం కాదా? మున్సిపల్ ఎంత అవినీతి జరుగుతుంది అనేది నిదర్శనం కాదా? ఇప్పటికైనా కూడా దీనిపైన వ్యవస్థను మొత్తం నిర్మించాలి. చిన్న చిన్న గుడిసెల పైన మీ ప్రతాపం, చిన్న చిన్న రోడ్ల మీద వేసుకునే గుడిసెల పైన వాడు అన్నం ఇట్లా పెట్టుకుంటే వాడిని తీసిపోయే తీయండి అని చెప్పేసి తీయాలి, కూరగాయలు అమ్ముకుంటే వాళ్ళని తీయాలని చెప్పేసి తీయాలి, చిన్న చిన్న డబ్బాలు పెట్టుకుంటే అవి తీయాలని తీయాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మీరు డబ్బులు తీసుకుని వాళ్ళు సహకరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మార్పు రాకపోతే ఇక మీ పైన ప్రజలు దుమ్మెత్తిపోతారు, తిరుగుబడే సందర్భం వస్తుంది అని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ ఉన్నతాధికారులారా వీటి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి సార్. వీళ్ళపైన చర్యలు తీసుకోకపోతే ఏం మనం ఏం మెసేజ్ ఇచ్చినట్టు సిగ్గుసేటు కదా. ఈ ఉద్యోగం ఉద్యోగ నిమిత్తం ఎందుకు ఇక మీరే ఒక బోర్డు తగిలించుకొని ఇక మా దగ్గరకు వచ్చి పని చేసి పెడతాం రారే అని బోర్డు పెట్టుకోరు. మీరే మీరే బోర్డు పెట్టుకోర్రి, బోర్డు పెట్టుకొని ఇక మేము మస్తు చేస్తామని చెప్పేసి చెప్పుర్రు. అంతేగాని ఇక ఏదో మేము కాపాడతామంటే కాదు. ఇప్పటికైనా ఈ మణిహారిక నాలుగు లక్షల రూపాయలు తీసుకొని పట్టుబడ్డది. ప్రతి మున్సిపల్ అవినీతి జరుగుతుంది. నిజంగా ఈ అక్రమ నిర్మాణాల పైన మీరు గలమెత్తకపోతే, మీరు చర్యలు తీసుకోకపోతే విపరీతమైన అవినీతి పెంచి పెరుగుతూ ఉంటుంది. నిజంగా మీకు సంబంధించినటువంటి కమిషనర్లారా, టౌన్ ప్లానింగ్ అధికారులారా, మీకు నిజాయితీగా పనిచేసే ఉద్దేశం ఉంటే ఇలాంటి అక్రమాలపైన చర్యలు తీసుకోండి. మీ మీ దగ్గర పేరుకపోయినటువంటి అప్లికేషన్ల పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు ఒకసారి చూసుకుందాం. అది సంబంధించి హైదరాబాద్కు తలమానికంగా ఉన్నటువంటి, తెలంగాణకు తలమానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో అవినీతి అక్రమాలు రోజు రోజుకు పెచ్చు పెరుగుతూ ఉన్నాయి. ఎంత ఘోరమే ఇది. ఉద్యోగస్తులను పెట్టిండ్రు, మున్సిపాలిటీలను పెట్టిర్రు. మున్సిపాలిటీ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వల్ల ఆ హైదరాబాద్ మహానగరం డెవలప్మెంట్ అవుతా ఉంటుంది అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది. అవినీతికి అడ్డాలుగా మారినాయి మున్సిపాలిటీలు అని చెప్పేసి ఒక శీర్షికలో వార్తలు వచ్చినాయి. అన్ని పేపర్లలో వచ్చింది. ప్రతిరోజు ఏదో దిక్కున జరుగుతూనే ఉన్నది. అవినీతికి అడ్డాలుగా జరుగుతున్నాయి.
తరచూ ఏసీబీ అధికారులు దాడులు చేస్తూనే ఉన్నారు. అధికారుల తీరు మాత్రం మారతలేదు. దీనికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అధికారులు రోజు రోజుకు అక్రమ నిర్మాణాల పైన డబ్బులను జేబులలో వేసుకొని ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు. వీళ్ళే అవినీతికి పాల్పడతా ఉన్నారు. ఇది నిజం కాదా? ఇది ఒకసారి ఆలోచన చేయాలి. నిన్నటి మొన్ననేమో ఆ మన చందానగర్ మున్సిపాలిటీ పరిధిలో ఒక లేడీ కంప్యూటర్ ఆపరేటరే యాభై లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డదని చెప్పేసి పెద్ద శీర్షిక వచ్చింది. అది మరొక ముందే మళ్ళా రెండు మూడు రోజుల పరిధిలోనే నార్సింగ్ సంబంధించినటువంటి నార్సింగ్ టౌన్ ప్లానింగ్ మహిళా అధికారి మణిహారిక ఒక అపార్ట్మెంట్ విషయంలో నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండ్ గా పట్టుబడ్డది ఏసీబీ అధికారులకు. అంటే ఎంత పెద్ద అవినీతి జరుగుతాను చూసిండ్రానే? సిగ్గుండాలే, సిగ్గుండాలే వీళ్ళకు. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం పనిచేయాల్సిన వీళ్ళు డబ్బులు తీసుకొని ప్రభుత్వ నిబంధనలను తుంగలోకి తొక్కుతా ఉంటారు. మీ వీళ్ళ ప్రతాపం ఎవరి మీద ఉంటుంది? ఆ రోడ్ల మీద డబ్బాలు, చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుంటున్న మీద, చిన్న చిన్న ఏదో అమ్ముకుంటున్న మీద వీళ్ళ ప్రతాపం చూపుతారు. కానీ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొని వీళ్ళ అవి అవినీతిని ప్రోత్సహిస్తారని చెప్పేసి పేపర్లో ఇస్తారు. నిజం కూడా. ఇది ఒక వార్త చూస్తున్నాం. తరచూ ఏసీబీ అధికారులు దాడి చేస్తున్న అధికారుల తీరు మారడం లేదు. కొన్ని రోజుల క్రితం రాజేంద్ర నగర్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేసి డిప్యూటీ కమిషనర్ పట్టుకున్న విషయం తెలుసు. తాజాగా మంగళవారం నార్సింగ్ టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక ఓ ప్లాట్ విషయంలో ఎల్ఎస్ఆర్ ఎల్ఆర్ఎస్ క్లియర్ కోసం నాలుగు లక్షలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండ్ గా పట్టుకుంది. ఆమె మున్సిపల్ పరిధిలో భారీగా అవినీతికి పాల్పడుతున్న ఆరోపణలు ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, చాలా దిక్కులలో ఇదే వ్యవస్థ ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. ఇది నిర్మాణాలు జరుగుతుంటే కూడా ఈ చిన్న చిన్న కంప్లైంట్లు ఇస్తే పట్టించుకున్న దాఖలాలే కనపడతలేవు. ఏదో చిన్న చిన్న చేతులు దులుపుకొని వాళ్ళ దగ్గర పోయి ముడుపులు తీసుకొని వదిలేస్తా ఉన్నారు. సత్యం కూడా ఇది కాదా? ఎందుకు మరి వీళ్ళు వీళ్ళు నిజంగా పనిచేస్తే ఇంత పెద్ద అక్రమ నిర్మాణాలు ఎట్లా జరుగుతా ఉన్నాయి? ఇంత పెద్ద పెద్ద పర్మిషన్ లేకున్నా కూడా అదనపు అంతస్తుల నిర్మాణాలు ఏ విధంగా జరుగుతా ఉన్నాయి? వీళ్ళ ప్రోద్బలంతో కాదా? వీళ్ళ యొక్క బలంతో కాదా? ఇది ఒకసారి ఆలోచన ప్రజలారా మీరు నిలదీయాలి. ఎందుకంటే ఏమే మీరు ప్రభుత్వానికి ఆదాయ మార్గాలనన్నా కల్పించాలి, లేదంటే అక్రమంగా నిర్మించిన వాటిని కూల్చేయాలి. ఇది కాదా? వీళ్ళ అక్రమ నిర్మాణాలకు మీరు వత్తాసు పలికితే ఇక్కడ రేట్లు ఆ రియల్ ఎస్టేట్ సారీ రెంటలు ఇచ్చే వాళ్ళకు వాళ్ళ ఇబ్బందులకు గురవుతుంది. వాళ్ళు చాలా అగమ్య గోచరానికి గురవుతారు. ఎందుకంటే వాళ్ళు రేట్లు విపరీతంగా పెంచుకుంటా ఉన్నారు. విపరీతంగా పెంచుకుని సామాన్యుల పైన కూడా భారం పడతా ఉన్నారు. దీనిపైన ఆలోచన చేయాలి.
మున్సిపల్ పరిధిలో భారీగా అవినీతి పాల్పడిన ఆరోపణలు ఉన్నాయి. మున్సిపల్ పరిధిలో పుట్టగొడుగులుగా కన్వెన్షన్ ప్రతి ఒక్క మున్సిపాలిటీ, హైదరాబాద్ మహానగరానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీలలో కన్వెన్షన్ అక్రమంగా కన్వెన్షన్లు ఏర్పాటు చేస్తా ఉన్నారు. షెడ్లు నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. సెల్లార్లు కూడా పర్మిషన్ లేకుండా తవ్వుతా ఉన్నారు. అక్రమ నిర్మాణాలన్నీ జరుగుతూ ఉంటే వీళ్ళు ఏ మాత్రం టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు తీసుకుంటారు అనే మీరు చెప్తాను కూడా చర్యలు తీసుకుంటలేరు. మీకు చెవుకు పేరు పారినట్టున్నది. అంటే మీరు ఇవ్వాల్సిన బాధ్యత విస్మరిస్తా ఉన్నారు. ఏమంటే మాకు మ్యాన్ పవర్ లేదా? మరి చెప్పిన కాడికైనా పోవాలి కదా, మీరు వేరే మార్గాలు ఎంకులాడాలి కదా. అది లేకుండా మీ యొక్క ప్రోద్బలం ఇప్పుడు అక్రమ నిర్మాణంగా షెడ్ వేస్తా ఉన్నాడు, కన్వెన్షన్ హాలు నిర్మాణాలు చేస్తా ఉన్నారు, అదనపస్తులు నిర్మాణాలు చేస్తా ఉన్నారు. మరి ఎక్కడ పోతుంది మీ ఉద్యోగ బాధ్యత అంతా ఎక్కడ పోతుంది? ఆలోచించుకోదా? వాస్తవానికి ఇది ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మున్సిపల్ పరిధిలో చాలా భాగం నూట పదకొండు ఒక జీవోలో ఈ పరిధిలోనే పనిచేయాల్సిన సందర్భం ఉంటుంది. ఈ నిబంధన ప్రకారం నూట పదకొండవ నిబంధన ప్రకారం నిర్మాణాలను ఇక ఉంటది. ఏంటంటే ఈ విధానంలో కన్వెన్షన్లు, షెడ్ల నిర్మాణానికి అనుమతి లేదు. హైదరాబాద్లో ఈ నిర్మాణం జరుగుతూ ఉన్నది, నూట పదకొండు ఒక జీవో అమల్లో ఉన్నది. దీనివల్ల కన్వెన్షన్ హాళ్ళకు నిర్మాణానికి పర్మిషన్ లేవు, షెడ్లకు కూడా పర్మిషన్ లేదు. అయినప్పటికీ మీరు పెద్ద మొత్తంలో జరుగుతుంటే కూడా మీరు ఏం చేస్తానంటూ ఒకసారి ఆలోచన చేయాలి. పైసలు తీసుకొని జేబులు వేసుకొని పోతే అయిపోతుందా? వేరే మార్గాలన్నా ఎంకులాడి, లేకపోతే పర్మిషన్ ఇస్తారా, లేకపోతే ఇంకే వేరే మార్గాలు ఎంకులాడి ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు చూడాలి కదా. ఈ రోజు ముఖ్యమంత్రి గారేమో రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్నది, ఆ కనీసం జీతాలు ఇచ్చే సందర్భం లేదు, చాలా వరకు సంక్షేమ పథకాలు కూడా అందియలేకపోతున్నాం అని చెప్పేసి అంటారు. అంటే ఒక ఇలాంటి ఈ మీరు అవినీతి చేయకుండా ఉంటే ఒక హైదరాబాద్ మున్సిపాలిటీ నుంచి ఒక రాష్ట్రం మొత్తం అప్పు మొత్తం తీరేటట్టున్నది. ఎందుకంటే చూస్తాను, మన కళ్ళతో చూస్తాను కదా, పెద్ద పెద్ద నిర్మాణాలు ఇంతింత పెద్ద నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, షెడ్ల నిర్మాణాలు జరుగుతా ఉన్నాయి. దీన్ని ఆపేటువంటి మీరు ఇక మీరు డబ్బులు తీసుకుని అలవాటు పడ్డారు కదా, డబ్బులు తీసుకోవడానికి అలవాటు పడ్డారు కదా, మీరు న్యాయం ఏడ చేస్తారు? దీనికి సంబంధించిన మున్సిపల్ మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇదే కొనసాగింపు ధోరణి చేస్తే రాష్ట్రం మొత్తం అవినీతి అయిపోతుంది, ఆదాయం రాదు, సంక్షేమ పథకాలు అందించడానికి కూడా వీలు కాదు. ఇప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. కానీ అక్రమాల్లో కుమ్మక్కైన మున్సిపల్ అధికారులు నిబంధనకు నీళ్లు వదిలిన ఒక్కొక్క నిర్మాణం కన్వెన్షన్ నుంచి లక్షల్లో మేర డబ్బులు తీసుకుని పట్టించుకోవడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. మున్సిపాలిటీలో ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకుని చర్యలు తీసుకోవాల్సిన స్పెషల్ ఆఫీసర్ ఏమాత్రం పట్టించుకుంటలేడు. ప్రత్యేక అధికారి దృష్టి సారించకపోవడంతో అక్రమ నిర్మాణాలు కోకలుగా వెలిశాయి. ఒక నార్సింగ్ మున్సిపల్ పరిధిలో నూట పదకొండు జీవో పరిధిలో, అదేవిధంగా గండిపేట చెరువు బఫర్ జోన్ లో అడ్డగోలుగా కన్వెన్షన్లు వేశారని చెప్పేసి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ప్రతినిధి పద్మనాభరెడ్డి ప్రగతి భవన్లో కూడా ఫిర్యాదు చేసిండ్రు. అంటే పరిస్థితి ఏ విధంగా ఉన్నదో చూడాలి. ఇంత వాళ్ళు కూడా అక్కడ పోయి పరిమే కంప్లైంట్ ఇస్తే కూడా లేదు. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఏమన్నా కంప్లైంట్ అంటారు. మున్సిపాలిటీ శాఖ అధికారుల దగ్గర పోయి సామాన్యులు పోయి ఇక్కడ అక్రమ నిర్మాణం జరుగుతుంది, దాన్ని అరికట్టండి, దీనివల్ల మా పక్క వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతూ ఉన్నది, కానీ కనీసం దానికి సంబంధించినటువంటి పరిధిలో వాళ్ళు కడతలేరు, ఆ కనీసము సెట్ బ్యాక్ కూడా వదులుతలేరు, నాలాలను కూడా ఆక్రమించుకుంటారని చెప్పేసి కంప్లైంట్లు ఇస్తే ఆ చూద్దామని చెప్పేసి అంటారు. దాని మీద చర్యలు ఉంటలేవు, తీసుకుపోయి చెత్తబుట్టలో పారేస్తాను. ఇప్పుడు మీ దగ్గర కుప్పలు కుప్పలు ఉంటాయి. ప్రతి ఒక్క మున్సిపాలిటీ దగ్గర మీ దగ్గర కుప్పలు కుప్పలుగా పేరుకపోయినటువంటి ఆ ఈ అప్లికేషన్ ఏం చేస్తారు మీరు? దీనిపైన చర్యలు ఏ విధంగా తీసుకుంటారు తీసుకుంటారా అనే మీరు ఏదో వదిలేస్తారు, మీకు జీతాలు వస్తాయి, వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు వస్తాయి, ఇక మీరు ఏం చేస్తారు? వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి చేసేటువంటి అధికారుల పైన, టౌన్ ప్లానింగ్ అధికారుల పైన, దానికి సంబంధించిన కమిషనర్ల పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. వీళ్ళు అనుకున్న అవినీతి గండిపేట మండలంలోని బల్లగూడ, జఫర్ మున్సిపల్ కార్పొరేషన్, నార్సింగ్, మణికొండ మున్సిపాలిటీలో అవినీతి పేరుకపోతా ఉన్నది. స్థానికులలో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం అవుతున్నది. సంబంధిత అధికారులు అక్రమార్కులతో కుమ్మక్కాయి ఆడింది ఆడే పాడిందే పాడుగా వ్యవహరిస్తున్నారు. నిజంగా కూడా ఇప్పుడు కంప్లైంట్ ఇద్దామని పోతే కనీసం అధికారులు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తాం, మేము ఆల్రెడీ అధికారులతో మాట్లాడుకున్నాం, వాళ్ళే కట్టుకోమన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అంటే మీరు భరోసా ఇచ్చిన తర్వాత మీరు చట్టాన్ని గౌరవించి దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి మీరు చేయాల్సిన సందర్భంలో ఇలాంటి తప్పులు మీరే చేస్తే ఈ అవినీతి ఎక్కడ అరికడతారా? సిగ్గుంటుందా మనకు? జీతాలు తీసుకుంటాం కదా, ఇది లేకుండా మనం ఏం చేస్తాం? కమిషనర్లు ఇప్పటికైనా కూడా ఈ మీరు పని చేయండి, ప్రభుత్వానికి ప్రభు ప్రభుత్వ పక్షాన పనిచేయండి, జేబులు నింపుకోవడానికి కాదు మీకు ఉద్యోగాలు ఇచ్చింది. మీరేదో మంచి చేస్తారని మీకు ఉద్యోగాలు పెడితే దాన్ని మొత్తానికి నామరూపాలు లేకుండా చేసి అవినీతి అడ్డాలుగా మారుస్తారు మున్సిపాలిటీలను. ప్రతి ఒక్క మున్సిపాలిటీలో అవినీతి అడ్డాలుగానే మారుతాయి. ఎందుకంటే కళ్ళకు కనపడతా ఉన్నది చూడండి. శేర్లింగంపల్లి నియోజకవర్గం తీసుకోండి, శ్రీరామ్ నగరు, చందానగరు, అబీజ్పేట, గచ్చిబౌలి, కొండాపూరు ఇలాంటి ఏరియాలలో విపరీతంగా అక్రమ నిర్మాణాలు జరుగుతాయి. మీ కళ్ళకు కనపడతలేదా? మీ కళ్ళకు కనపడతలేదా? దీని మీద చర్యలు ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నారు? లేకపోతే చర్యలు తీసుకోలేకపోతే కనీసం దీన్ని మా మార్చి అక్రమ అదనపు అంతస్తులు కడతా ఉన్నారు కాబట్టి దీనికి కొంత ట్యాక్సీ కడుతుంది కాబట్టి ఇది ప్రభుత్వానికి ఆదాయంగా ఉండాలని చెప్పి చూపెట్టాలి. ఎందుకు చెప్తలేరా మీరు? అట్లా చేస్తే మరి మీ జేబులెట్ల నిండితే మీరు మళ్ళా కోట్ల కోట్ల పరిగెడే ఎట్లా ఎత్తాలి? అట్లా చేయరు కదా, మీకు పైసలే కావాలి. ఇప్పటికైనా కూడా ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకుండా వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి సామాన్య ప్రజల పక్షాన్ని అడుగుతా ఉన్నాం.
ప్రతి పనికి సామాన్యుల నుండి డబ్బు కోసం పిండి పిప్పి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసి అక్రమ నిర్మాణ విషయంలో ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాల్సిన టౌన్ ప్లానింగ్ అధికారులు వాళ్ళకి వత్తాసు పలుకుంటా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అక్రమ నిర్మాణాలు సహకరిస్తా ఉన్నారు. ఇది నిజం, ఇది సత్యం. ఖచ్చితంగా మీరు అక్రమ నిర్మాణాలకు సహకరించడం వల్లనే అవి జరుగుతూ ఉన్నాయి. లేకపోతే ఇంతెందుకు జరుగుతుందా? ఇంత బార్బాటంగా మెయిన్ మెయిన్ రోడ్ల పైన ఎక్కడ చూసినా కూడా విపరీతమైన బిల్డింగ్లు, పెద్ద పెద్ద అంతస్తుల బిల్డింగ్లు. కరెక్ట్ అండి, డెవలప్మెంట్ కావాలి, కానీ ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా ఉండాలి కదా. ఏం చేస్తారు? కొన్ని దిక్కుల ఇప్పుడు ఈ కరెంటు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఏం చేయాలి? ఇది అక్రమ నిర్మాణం అని ఇంత పెద్ద బిల్డింగ్ ఎట్లా కట్టిరా, దీనికి ఎట్లా మేము కరెంటు ఎట్లా సప్లై చేయాలని చెప్పేసి అనాలి. కానీ వాళ్ళు కూడా నిబంధనల విరుద్ధంగా వాళ్ళు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. అంటే దీనికి సంబంధించినటువంటి వ్యవస్థల మొత్తం లోపం జరుగుతూ ఉన్నది. దీన్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఈ మున్సిపాలిటీలే అవినీతికి అడ్డాలుగా మారిపోయి మున్సిపాలిటీల పైన నమ్మకాన్ని కోల్పోయే సందర్భం ఉంటుంది, ప్రజలు తిరగబడే సందర్భం కూడా వస్తుంది అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. మారలే అసలు మా ఈ అధికారులు ఎట్లా మారుతారు? వాళ్ళ పైసలు వస్తాను కదా, పైసలు వచ్చినాక ఎందుకు మారుతారా? అసలు వీళ్ళను ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయాలి. నిజంగా దొరికిన వాళ్ళని ఏదో మొత్తానికి లేకుండా రిమూవ్ చేసి పారేయాలి. ఏదో నాలుగు రోజులు సస్పెండ్ చేసి మళ్ళీ ఆ విధులకి ఇస్తే వాళ్ళు ఆగుతారా? ఆగుతారా? అది వాళ్ళకి అలవాటు పడ్డ ప్రాణం ఎట్లా అవుతుంది? వాళ్ళు అదే విధంగా చేస్తూ ఉంటారు. రాజేంద్ర నియోజకవర్గంలో తరచూ ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. అంతటా ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్నారు. దాడులు చేసినప్పటికి కానీ ఆ రోజు ఏదో తూతూ మంత్రంగా ఏదో ఆర్భాటంగా చేసి తెల్లారి వీళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు ఈ కమిషనర్లు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ. వీళ్ళకి భయం అనేది లేకుండా పోయింది, భయం అనేది లేకుండా పోయింది. కానీ ఈ అక్రమ నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ఇలాంటి అవినీతి అధికారులను ఎమ్మట తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే సర్కిల్ డిప్యూటీ కమిషనర్ ఓ హోటల్లో యాజమాన్యం నుంచి మూడు లక్షల రూపాయలు తీసుకుంటూ ఏపీసీకి పట్టుబడ్డ విషయం తెలిసింది. తరచూ ఏసీ అధికారులు దాడులు చేస్తున్న అవినీతి అధికారులు మాత్రం భరతం పడుతున్నా కూడా పరిస్థితులు ఏమాత్రం మార్పు కనిపించడం లేదు. మున్సిపల్ ఉన్నతాధికారులు అక్రమార్కులతో అంటాగుతూ చేతి కేంద్ర గాడి జేబులో నింపుకుంటున్నారు విమర్శలు వినిపిస్తూనే ఉన్నాయి. లోతుగా దర్యాప్తు జరుపుతున్నాం ఏసీబీ అధికారులు చెప్తా ఉన్నారు. నిజంగా ఇంకా లోతుగా చేయాల్సిన అవసరం ఉన్నది, దర్యాప్తు చేయాలి. ఎందుకంటే ఈ అక్రమ నిర్మాణం ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ పనిచేసే అధికారి ఏం చేస్తాడు, దీనికి దీనికి సహకరిస్తానంటే వాళ్ళు ఎంతో కొంత డబ్బులు తీసుకుని సహకరిస్తారనే దానిపైన ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. నార్సింగ్ టౌన్ ప్లానింగ్ అధికారి మణిహారిక విషయంలో లోతుగా దర్యాప్తు జరుగుతున్న ఒక్కరినే కాదు సార్, అందరినీ ఇలా చేసే వాళ్ళందరినీ దర్యాప్తు చేయాలి. మణిహా మణిహారిక ఉద్యోగ నిమిత్తం ఉద్యోగం చేయాల్సింది పోయి నాలుగు లక్షల రూపాయలు ఈ లంచాన్ని తీసుకుంటుంది అంటే ఎంతమంది దగ్గర ఎన్ని లంచాలు తీసుకున్నారో, ఈ టౌన్ ప్లానింగ్లో అలా ఎంత అవినీతి జరుగుతుంది అనేది ఇది నిదర్శనం కాదా? మున్సిపల్ ఎంత అవినీతి జరుగుతుంది అనేది నిదర్శనం కాదా? ఇప్పటికైనా కూడా దీనిపైన వ్యవస్థను మొత్తం నిర్మించాలి. చిన్న చిన్న గుడిసెల పైన మీ ప్రతాపం, చిన్న చిన్న రోడ్ల మీద వేసుకునే గుడిసెల పైన వాడు అన్నం ఇట్లా పెట్టుకుంటే వాడిని తీసిపోయే తీయండి అని చెప్పేసి తీయాలి, కూరగాయలు అమ్ముకుంటే వాళ్ళని తీయాలని చెప్పేసి తీయాలి, చిన్న చిన్న డబ్బాలు పెట్టుకుంటే అవి తీయాలని తీయాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మీరు డబ్బులు తీసుకుని వాళ్ళు సహకరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా మార్పు రాకపోతే ఇక మీ పైన ప్రజలు దుమ్మెత్తిపోతారు, తిరుగుబడే సందర్భం వస్తుంది అని చెప్పేసి అంటారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ ఉన్నతాధికారులారా వీటి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి సార్. వీళ్ళపైన చర్యలు తీసుకోకపోతే ఏం మనం ఏం మెసేజ్ ఇచ్చినట్టు సిగ్గుసేటు కదా. ఈ ఉద్యోగం ఉద్యోగ నిమిత్తం ఎందుకు ఇక మీరే ఒక బోర్డు తగిలించుకొని ఇక మా దగ్గరకు వచ్చి పని చేసి పెడతాం రారే అని బోర్డు పెట్టుకోరు. మీరే మీరే బోర్డు పెట్టుకోర్రి. బోర్డు పెట్టుకొని ఇక మేము మస్తు చేస్తామని చెప్పేసి చెప్పుర్రు. అంతేగాని ఇక ఏదో మేము కాపాడతామంటే కాదు. ఇప్పటికైనా ఈ మణిహారిక నాలుగు లక్షల రూపాయలు తీసుకొని పట్టుబడ్డది. ప్రతి మున్సిపల్ అవినీతి జరుగుతుంది. నిజంగా ఈ అక్రమ నిర్మాణాల పైన మీరు గలమెత్తకపోతే, మీరు చర్యలు తీసుకోకపోతే విపరీతమైన అవినీతి పెంచి పెరుగుతూ ఉంటుంది. నిజంగా మీకు సంబంధించినటువంటి కమిషనర్లారా, టౌన్ ప్లానింగ్ అధికారులారా, మీకు నిజాయితీగా పనిచేసే ఉద్దేశం ఉంటే ఇలాంటి అక్రమాలపైన చర్యలు తీసుకోండి. మీ మీ దగ్గర పేరుకపోయినటువంటి అప్లికేషన్ల పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం.